ఇలా విజిటింగ్కి వచ్చానండి, ఈ మియాపూర్కి వచ్చాను నేను. దీంట్లో ఇది వారికి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ మధ్య అందరు ఏం చేస్తున్నారంటే విల్లాలో చేస్తున్న తప్పు, అతిపెద్ద తప్పు ఇది మాత్రమే. ఏది ఏ విధంగా చేస్తున్నారో మీరు చూడండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఏం చేశారంటే ఇటువైపు ఇటు చూడండి, ఇటు చూపేయండి. ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే ఇది వాష్రూమ్ కోసం అని చెప్పేసి ఈ టాయిలెట్ని ఇటువైపు ఇవ్వకుండా ఇక్కడ టాయిలెట్ పొజిషన్ ఇస్తే సౌత్ వెస్ట్ కార్నర్ డ్యామేజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇటువైపు ఇస్తున్నారు. ఇగో ఇది ఇక్కడ లోపల చూపేయండి, ఇక్కడ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ టాయిలెట్ అనే రూమ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు, ఇది ఓపెన్గా వదిలేస్తున్నారు. కానీ వీరు చేసింది ఏంది, ఇక్కడ ఏమి ఇస్తారు, డ్రెస్సింగ్ రూమ్ ఇస్తారు లేదా కబోర్డ్స్ ఇస్తారు. అంతవరకు బాగానే ఉంది. నేను దీనికి ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్క విల్లాలో ఇలాంటి డిజైనే నాకు చాలా కనబడుతున్నాయి. అందుకే నేనేమంటానంటే వాస్తవానికి ఇక్కడిది ఇవ్వకుండా కాస్త ముందుకు ఆగ్నేయం దిక్కు నెట్టామని ఆనందపడుతున్నారు. కానీ ఎప్పుడైతే ఇది ఒక చిన్న రూమ్ అయిపోయిందో మీరే చూడండి, ఇది ఒక రూమ్ అయిపోయిందండి. ఇది ఒక రూమ్ అయిపోయింది అంటే సౌత్ వెస్ట్ కార్నర్కు చిన్న రూమ్ పడినట్టు. ఎప్పుడైతే ఈ చిన్న రూమ్ పడిందో సౌత్ వెస్ట్ కార్నర్ డ్యామేజ్, నైరుతి డ్యామేజ్. వాస్తవానికి నైరుతిలో చిన్న రూమ్ ఇవ్వడం అంటే బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఈవెన్ స్టోర్ రూమ్ కానీ చిన్న రూమ్ ఇస్తే హెవీ డ్యామేజ్. ఎందుకంటే నిరృతి అనే రాక్షసుడికి దాహం ఎక్కువ, ఆయనకు పెద్దపీట వేయాలి, ఆయనను మనం నమస్కరించాలి అంటే ఈ చిన్న రూము పని చేయదు. మనమేమనుకుంటున్నాము, సరే టాయిలెట్ అటు ఇచ్చాం కదా ఇక్కడ ప్రాబ్లం ఉండదని మనం అనుకుంటున్నాం. కానీ వాస్తవానికి ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఎప్పుడైతే చిన్న రూమ్ ఇచ్చారో డ్యామేజ్. పైగా ఇక్కడ కబోర్డ్స్ ఇస్తామని అనుకుంటున్నారు, కబోర్డ్స్ పెట్టొచ్చు కానీ చిన్న రూమ్ డిజైన్ ఇవ్వద్దు. మరి వీరు ఏం చేయాలి, ఈ వాల్ తీసేయాల్సి వస్తుంది. ఒకవేళ దీన్ని ఇలాగే మెయింటైన్ చేస్తే ఈ వాల్ తీసేసుకోవాలండి. అంటే ఇక్కడ వాల్ ఎప్పుడైతే ఇచ్చారో ఇది రూమ్ అయిపోయింది, అదొకటి అండి. ఇంకోటి మీరు ఇంకోటి చూపేయండి, ఇక్కడ పొజిషన్కి వచ్చేసినప్పుడు ఈ విల్లాలో ఆ యొక్క ఆగ్నేయ మూల నుంచి ఈ యొక్క నైరుతి మూలకు చూసినప్పుడు మనం క్యాల్కులేషన్ చేసినప్పుడు దాన్ని నైన్ తోటి డివైడ్ చేసి రెండు భాగాలుగా తీసుకుంటే ఇగో ఇక్కడ వరకు నైరుతి వస్తుందండి. ఇగో ఇక్కడ వరకు వస్తుంది. అంటే ఇక్కడ వరకు నైరుతి వస్తుంది అని అంటే ఇది ఈ కుండి అనేది కమోడ్ పొజిషన్ అనేది నైరుతిలో పడినట్టే, ఈ టాయిలెట్ నైరుతిలో పడినట్టే. ఎందుకంటే దీనికి స్పాన్ చాలా తక్కువ ఉంది. మీరు చూడండి ఈ స్పాన్ ఎంత ఉంది అంటే అక్కడి నుంచి ఇది ఐదు ఫీట్లు, ఇది ఇది ఐదు ఫీట్లు, పది ఫీట్లు మాత్రమే ఉందండి. క్యాల్కులేషన్ చేసుకుంటే కరెక్ట్ పది ఫీట్ల వరకు నైరుతి వచ్చింది. అంటే ఇది నైరుతిలో పడింది. అంటే వీరు ఏమనుకున్నారు, నైరుతి ఎస్కేప్ చేసి ఇటు వచ్చామన్నారు, కానీ పక్కా నైరుతిలోనే పడింది. మళ్ళీ ఎప్పుడైతే ఈ రూములు చిన్నగా డిజైన్ అయిపోయినాయో సో ఇది హెవీ డ్యామేజ్ అండి. సో ఇలా చేస్తే దోషం ఎక్కువగా ఏర్పడుతుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ పొజిషన్ అంతా షిఫ్ట్ చేసి వేరే ఏరియా వాయువ్యం దిక్కు వేసుకున్నప్పుడు కొంత మంచి ఫలితం వస్తుంది. ఇలా చేసుకుంటే మాత్రం హెవీ డ్యామేజ్.